తీసుకో.
రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు పెన్షన్ రెండు వేల రూపాయలు చేసినాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే మూడు వేలు పెన్షన్ ఇస్తానని మాట చెప్పినాడు. కానీ మూడు వేల పెన్షన్ను సంవత్సరానికి నూట యాభై రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు చేసినాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అలా కాకుండా నేను సంతకం పెడతానంటే తొలి సంతకం పెన్షన్ల పైనే పెడతాను, నాలుగు వేలు ఇస్తాను. ఆ నాలుగు వేలు కాక నేను ఏప్రిల్లో మాట చెప్తాను కాబట్టి ఏప్రిల్ నుండి కూడా మూడు నెలలు మూడు నెలలుది వెయ్యి వెయ్యి రూపాయలు ఎగేసి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా ఏడు వేల రూపాయల పెన్షన్ ఈరోజు పంచుతాను అందరికీ. అందరికీ పెన్షన్దారులందరూ సంతోషంగా ఎంతో ఆనందంగా పెన్షన్ తీసుకుని పోతున్నారు. కాబట్టి మాట నిలబెట్టుకునే మనిషిని మనం కాపాడుకోవాలా, మాట తప్పే మనిషిని నిలుపుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి అందరూ చంద్రబాబు నాయుడిని దీవించి అతన్నే ఇప్పుడే కాదు ఇంకా వచ్చే కాలంలో కూడా అతన్ని ముఖ్యమంత్రి చేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
జై చంద్రబాబు, జై చంద్రబాబు.